Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ఎవరికైనా ఇష్టం ఉంటది. కానీ అది చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా రుచిగా ఉంటదండి. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో గనక మీరు చికెన్ ఫ్రై చేసుకున్నారనుకోండి, అన్నం కంటే ఎక్కువ ముక్కలు తినేస్తారండి, అంత రుచిగా ఉంటది. దీనికి చికెన్ ఫ్రైకి మనకు బెస్ట్ కాంబినేషన్ అంటే బగారా రైసేనండి. ఈ బగారా రైస్ వేడి వేడిగా వండుకొని అందులో ఈ చికెన్ ఫ్రై ముక్కలు పెట్టుకొని తింటుంటే అబ్బా! చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత రుచిగా ఉంటది. చికెన్ ఫ్రై ముక్కలు కూడా చూడొచ్చు ఎంత సాఫ్ట్‌గా ఉడికిపోయాయో. చికెన్ ఎప్పుడైనా ఇలా సాఫ్ట్‌గా ఉంటేనే చాలా రుచిగా ఉంటదండి. ఇలా సాఫ్ట్‌గా ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినడానికి చాలా ఇష్టం చూపిస్తారు. చూస్తున్నారుగా ఎంత బాగుందో. ఈ గ్రేవీని మంచిగా అన్నంలో కలుపుకొని ఆ ముక్కల్ని మంచిగా అన్నంలో నంచుకొని తింటుంటే ఆ రుచే వేరండి. ఇంత యమ్మీ చికెన్ ఫ్రై చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్‌గా కూడా ఉంటది. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి, ఎంత రుచిగా ఉంటదంటే మీరు ఎప్పుడు చికెన్ తెచ్చినా కానీ ఇలానే ఫ్రై చేసుకొని తింటారు. అంత రుచిగా ఉంటది. అంత రుచికరమైన చికెన్ ఫ్రై చేసుకోవాలంటే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టాలి కదా! అలా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. మనం చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి నాన్ వెజ్ కూర ఏది వండుకున్నా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అందుకోసం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి కొద్దిగా లైట్‌గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం కొంచెం ఎక్కువనే పడుతుందండి. నాన్ వెజ్ కర్రీలో మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. నీసు వాసన రాకుండా కూడా ఉంటుంది. అది కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసం మీకు వీలైతే ఫ్రెష్‌గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చికెన్ ఫ్రై అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే చికెన్ అంతా కూడా ఆయిల్లో కలిసిపోయి మనకు ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. అందుకోసమే చికెన్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్లోనే చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. ఆ ఉడికిపోయిన తర్వాతనే మన చికెన్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. అందుకోసమే ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా ఉడికించుకోవాలి. గ్యాస్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టినా ఏం పర్వాలేదండి. మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా హై ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ అనేది ఈ చికెన్ మొత్తం కూడా బాగా ఉడికించుకోవాలి. ఆ వాటర్లోనే బాగా ఉడికేటట్టు బాగా ఉడికించుకుంటే చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నాక మనకు ఉడికే కొద్దీ అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చికెన్లో మొత్తం వాటర్ అంతా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇలా కలుపుతా ఉంటే ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఆ చికెన్ అంతా కూడా వాటర్లో ఉడికిపోతుంది అనమాట. మనం కలపకపోతే కింది ముక్కలు ఉడికిపోతే పై ముక్కలు ఉడకవు అనమాట. అందుకోసం ఈవెన్ మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటే ఈవెన్ అన్ని ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి. అందుకోసమే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చికెన్ మొత్తం కూడా ఇలా బాగా ఉడికేటట్టు ఉడికించుకోండి. ఇప్పుడు చూసారుగా అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇప్పుడు మనం చికెన్ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి. మనకు అందులోని వాటర్ అంతా ఇంకిపోయి మొత్తం ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఆయిల్లో మొత్తం చికెన్ అంతా కూడా ఫ్రై అయ్యేటట్టు మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చికెన్ మొత్తం కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్‌లో పెడితే మొత్తం అడుగంటిపోతుంది. చికెన్ మొత్తం కూడా మాడిపోతుంది. అందుకోసమే మనకి ఇందులో వాటర్ ఎప్పుడైతే ఇంకిపోతాయో అప్పుడు ఎమ్మటే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టుకొని ఇలా చికెన్ మొత్తం కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ మొత్తం కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు చూస్తున్నారుగా ఆయిల్‌లోనే ఈవెన్ చికెన్ మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయొద్దు. ఓన్లీ ఈ ఆయిల్‌లోనే చికెన్ మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీకు చికెన్ అనేది బాగా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకెక్కువ ఫ్రై చేసుకోవచ్చు. మరీ క్రిస్పీగా కాకుండా ఇలా మంచి చికెన్ అనేది తినేటప్పుడు సాఫ్ట్‌గా అండ్ చాలా టేస్ట్‌గా ఉండాలంటే ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కారం, ఉప్పు అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. పెప్పర్ పౌడర్ వేయడం వల్ల చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసమే ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. కారం ఉప్పు అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. కొంతమంది కారం ఉప్పు ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి నేనేం కొలతలేం చెప్పట్లేదు. స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి కారం ఉప్పు అనేది. చూస్తున్నారుగా ఇలా మనకు చికెన్‌లో కారం ఉప్పు మనం పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టి సిమ్‌లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, కారం ఉప్పు అంతా కూడా ఈ చికెన్ ముక్కలకు పట్టేసి మనకు చికెన్ పీసులు అనేవి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే చికెన్ పీసులు అనేవి గట్టిగా అయిపోతాయి. అందుకోసమే మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అయితే మనకు చాలా సాఫ్ట్‌గా అండ్ చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయి చికెన్ పీసులు అనేవి. మరీ ఎక్కువగా ఆయిల్‌లో బాగా ఫ్రై చేసామనుకోండి, చికెన్ పీస్ మరీ గట్టిగా అయిపోయినా తినాలంటే తినబుద్ధి కాదు. అందుకోసం ఇలా ఫ్రై చేసుకొని చాలా రుచిగా ఉంటుంది. మనం ఇందులో పెప్పర్ పౌడర్ వేసాం కాబట్టి చికెన్ ఫ్రై అనేది ఇంకా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేడి వేడిగా బగారా రైస్ కానీ వైట్ రైస్ కానీ అందులో పెట్టుకొని ఈ చికెన్ ఫ్రై పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు కంపల్సరీ చికెన్ ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇదే ప్రాసెస్‌లో చికెన్ ఫ్రై చేసుకొని తింటారు. అంత టేస్ట్‌గా ఉంటుందండి. చికెన్ పీసులు చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయో, ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి కదా, అంత సాఫ్ట్‌గా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇలా గనక చికెన్ ఫ్రై చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టారనుకోండి, మనకు అన్నం కంటే ఎక్కువగా చికెన్ ముక్కలే తినేస్తారండి. అంత రుచిగా ఉంటుంది చికెన్ ఫ్రై అనేది. ఇలా గ్రేవీలో అన్నం కలుపుకొని చికెన్ పీసులు పెట్టుకొని తింటే ఆ రుచే వేరండి. మనకు కర్రీ కంటే ఎక్కువగా టేస్ట్ అనేది చికెన్ ఫ్రై చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసం కంపల్సరీ ట్రై చేసి చూడండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.